హాయ్ ఫ్రెండ్స్, ఇగో రెండోసారి అయితే మేలడ్లు మొలక వచ్చింది. ఈ మొలక ఎత్తా ఇప్పుడు. ఆ ప్రాసెస్ అంతా అది బొరాళ్ళు కట్టిన ఫస్ట్ మేలు నాకు వచ్చింది. అది ఒడ్లు కట్టిన. ఇది రెండో మేలు, మళ్ళా మూడోది ఫీమేల్, మళ్ళీ 2 రోజుల తర్వాత. ఇది పల్సా వేయాలి. 2 బెడ్లు కట్టమన్నాడు, 2 బెడ్లు కట్టిన, 2 బెడ్లలో చేస్తున్నాయి ఇప్పుడు. మీరు మొలకలకి రా దున్నిరా కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలపండి.